లంగలు కాలేదు, లంగ సొబొద్దు పట్టలేదు, దొంగలు కాలేదు, మరి దొంగ సొబొద్దులు పట్టలేదు. మీ కొడుకు ఒక్కనాడు వచ్చి కలిసిమెలిసి కాపురం చేస్తే పిల్లగాడు పుట్టింది. నా కొడుకు మీకు మనవడు అన్నది. నా కొడుకు పేరు జగభూపాలుడు, జగతి అందు పుట్టిండు కాబట్టి జగభూపాల మహారాజు అని చెప్పింది. అప్పుడు కిల్కెన నవ్విండు ధర్మరాజు. మా మనవడేపటికి మా తమ్ములు కొట్టిండు అనుకోని, మనవడా మా తమ్ముల మీద బరువులు దీవని ఎప్పుడు అన్నాడో సూత్యవేమే బొంగురం అన్న వరకల్లా బంగారు బొంగురం పోయింది. ఎప్పటోలే మరి ఆ తాతల మీద ఎన్నుల మీద ఎత్తిన బండలు ఎప్పుడు తీసి పారేసే వరకల్లా బురదల వంట పందోల ఉరుకుతాండు భీమసేనుడు. తాత మిమ్మల్ని ఏమన్నా మీరు ఎటుపోకుండా అన్నాడు. అప్పుడు ఆ నలుగురు ఐదుగురు తాతలు చూసిండు. మరి సంబరపడతాడు, సంతోషపడతాడు పిల్లగాడు. గప్పుడు అనుకున్నాడు ధర్మరాజు, రే మరి సముద్రం తలాపన పెట్టుకొని సాపతూపకేసినట్టు అయిపోయే, మరి మన కొడుకు ఎక్కడున్నారా సహదేవా?
అందరిని అడిగిన అప్పుడు అడుగుతాను.
గప్పుడు కొడుకు సంగతి ఎప్పు అన్నాడు ఆట గాధర్మరాజు.
రామ.
సహదేవా, మన కొడుకు ఎక్కడున్నా చెప్పు అడిగినప్పుడు అప్పుడు సహదేవుడు అన్నాడట, అన్నా నువ్వు ఎప్పుడు అడుగుతావో చెప్తానని చూస్తాను. అన్నయ్య ధర్మరాజా, నువ్వు అడగపోతే నేను చెప్పకపోతే ఎన్ని బాధలు పడే కాలం వచ్చి మన కోడలు బాధపడ్డది, మనం బాధపడ్డాం అన్నయ్యా. ఆనాడు ఎరకల స్థాన రూపం లోపల వచ్చింది ఎవరో కాదు, దేవరంభ మాయరంభ వచ్చింది. మొగోడు లేని తోడు లేని బ్రతుకు హృదన్నందుకు దాసుల మాటలు పట్టుకొని వచ్చి మొగోడు కావాలా అని మన కొడుకును ఒక్క బంగారు బల్లిని చేసుకొని పోయి వరాలు పెట్టేస్తానని వచ్చినందుకు బంగారు బల్లిని చేసుకొని ఎత్తుకొని పోయిందని చెప్పిండు. దేవలోకం లోపల మన కొడుకు ఆ తాట వంటి అన్న కొడుకు ఉన్నాడని సహదేవుడు చెప్పిండాట. అనవరకల్లా గప్పుడు సంబరపడ్డాడు ధర్మరాజు. మరి అయినా ఇవల్ల మన కొడుకుని తీసుకురావాలని అంటే దేవలోకం పోవాలంటే మన తరం కాదు తమ్ముడా, మన బావ గొల్ల గోపాలకృష్ణుని విద్దామని గొల్ల గోపాలకృష్ణుని యాది చేసుకున్నంత లోపల పుట్టు పుట్టు అంటే పిల్లల గోవి వలుకుంటా శ్రీకృష్ణ పరంధాముడు వాళ్ళ దగ్గరికి వచ్చి పుట్టిండు. ఏందో ఈ ధర్మరాజని అంటే, ఓ బావా గోపాలకృష్ణ మా తమ్ముని కొడుకు అటువంటి నకుల చక్రవర్తి కొడుకు దేవరమ్మ ఎత్తుకపోయిందట, దేవలోకం లోపల ఉన్నదాట, మా కొడుకుని తీసుకురమ్మని దండం పెట్టిండు ధర్మరాజు. అప్పుడు మీరందరూ ఇంటికి ఓన్రిగా మీతోని కాదు గాని మీ మనవడు రూపవాది కొడుకు రంపాల మహారాజు కొడుకు నాతోని వస్తాడు, మీరు ఇంటికి రమ్మన్నాడాట. వాళ్ళు ఐదుగురు పంచపాండవులు ఇంటికి వెళ్ళి రూపాతిని తోలుకొని వాళ్ళ సంగతి ఆ చోట ఉన్నది. పిల్లగాన్ని ఏమన్నాడు ఆ గొల్ల గోపాలకృష్ణుడు, రే మనవడా, నేను ఒక గంగెద్దు అవతారం ఎత్తుతా, నువ్వు ఒక గారడోరు పిల్లగానేశం కట్టుకోవాలి, నువ్వు ఒక్క 3 నెలల బాలుని కావాలి, నువ్వు ఎట్లా ఆడవంటే అట్లా ఆడాలి. ఆగో అమ్మారి గారడాట ఆడితే అప్పుడు ఆట చూడటానికి వస్తుంది దేవరంబ, గప్పుడు దాని సంగతి చెప్పుదాము అని దేవలోకం వచ్చిండ్రు. ఓ పెద్దలారో, దేవలోకం వచ్చి శ్రీకృష్ణ పరంధాముడు ఒక అటువంటి ఒక గంగెద్దు అవతారం ఎత్తిండు. పిల్లగాడు ఒక గంగెద్దులో అవతారం ఎత్తుకొని గారడాట మొదలు పెడతామని గారడాటను ఆడాబట్టే రామ రామ, ఆ గారడాటను ఆడాబట్టే రామ రామ. ఇక దేవేంద్రుడు చూసినాడు రామ రామో. దేవేంద్రుడు చూసిండు, ఎంత చక్కటి ఆట ఆడుతున్నావురా గారడోళ్ళ పిల్లగా, నీకేం కావాలి కొడుకు? నీ ఆట నచ్చిందిరా కొడుక, ఏం కావాలో కోరుకోమని అంటే అంతకుముందే చెప్పిండు శ్రీకృష్ణుడు, ఏం కోరుకోకు, వరాలు ముత్యాలు నీకు ఏది అర్థం అని చెప్పు. రంభ ఇంటి లోపల గోడకున్నది బంగారు బల్లి కావాలను, బంగారు బల్లిని కోరుకుంటే గప్పుడు ఆ దేవేంద్రుడే బంగారు బల్లిని తెచ్చిస్తానని చెప్పు ఎప్పుడు అన్నాడో. ఓ ఇంద్ర, మరి అటువంటి దేవేంద్ర నాకు ఏదద్దు, రంభ దేవరంభ ఇంటి లోపల గోడకు బంగారు బల్లున్నది, గా బల్లిని ఎత్త పట్టుకపోతానన్నాడాట ఆ జగభూపాలుడు. అప్పుడు ఆ పిల్లగాడు అన్న ప్రకారంగా గబ్బల్లి మాత్కారం ఇంతని చెప్పి పిల్లగాని తోలుకొని ఆగో ఆ రంభ దగ్గరికి వచ్చి, దేవరంభ పిల్లగాని ఆట నచ్చింది కోరుకోమన్నందుకు నీ ఇంత బంగారు బల్లిని కోరుకున్నాడు, బంగారు బల్లిని తెచ్చి పిల్లగానికి అన్నాడాట గా దేవేంద్రుడు. అనవరకల్లా గజగజ వణికింది, గావర పడ్డది దేవరంభ. అబ్బో అబ్బో, గిన్ని రోజులకు ఈ బంగారు బల్లి చరిత్ర ఎవరో తెలియని పిల్లగాడు వాడెవడు ఎట్లా కోరుకున్నా అని అరచేతులు అంజనం వేసుకొని ఆమె ఎప్పుడు చూసిండు అరచేతులు చూసుకునే వరకల్లా దేవరంభకు ఎవరు కనబడ్డరు. ఒక్కరోజు నేను ఆ రూపవాతికి రంపాల మహారాజును కలిపినందుకు ఆగో దాని కడుపు లోపల కొడుకాయి పుట్టిండు, వాడు నాకు ఉక్కు మిడిడాయి వచ్చిండు ఎల్లా. ఆగో మరి నాకు కొడుకు వరస అనుకున్నది గాదేవరంబో. ఈ బంగారు బల్లిని వాళ్ళ తండ్రిని గుంటవకపోతే నన్ను ఏమంటాడు అని బంగారు బల్లిని తీసింది, ధరణి మీద పెట్టింది. ఎండు బెత్తము రాగి బెత్తము బంగారు బెత్తం బట్టి ఆ అమ్మ పిల్లగాని తీసుకెళ్ళి దింపి బంగారు బల్లి మీద ఎండ మీద మోపవరకల్లా పుట్టు పుట్టు అంటే రంపాల మహారాజు పుట్టిండు అయ్యా. గప్పుడు ఆ పిల్లగాన్ని తీసుకొచ్చి ఆగో ఇగో మీ తండ్రి అని చెప్పి ఆగో పిల్లగాని చేతిలో పెట్టింది ఆట గాదేవరంబ. గంగెద్దు వేషం లోపల ఉన్న కృష్ణ పరంధాముడు ఎప్పటోళ్ళు పుట్టిండు. పిల్లగాడు ఆ 22 ఏళ్ల యువకుడు ఆ జగభూపాలుడు మహారాజు ఎప్పటోళ్ళు అయింది. ఒసే దేవరంబ, మా తండ్రిని తీసుకొచ్చి మా తల్లికి మా తండ్రిని వాపి వాళ్ళు అరే కష్టాలు పాలు పెట్టినవి దేవరంబ, నిన్ను చంపుతానని చెప్పి ఖడ్గం పట్టుకొని ఉరుకుతంటే ఆగురా మనవడా, అదొక దేవ వేశ్య, దాన్ని చంపితే ఆడదాని పాతక మనకు కలుగుతుంది, దాని పాపం అనేది అదే పోతుంది, ఇడిచిపెట్టు మనవడు అన్నాడాట ఆ శ్రీకృష్ణ పరంధాముడు.
మరి అప్పుడు ఆ కొడుకును తోలుకో అని తండ్రి కొడుకు మీద వాడి, కొడుకు తండ్రి మీద వాడి వలవల వల తేరి శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ ఇద్దరు తోలుకొని వస్తంటే దేవరంబ అడ్డం వచ్చిందట. అయ్యా ఓ కృష్ణ పరంధామ, నా దగ్గర ఉన్న రంపాల మారం తీసుకొని పోతాను, కానీ నాదొక చిన్న కోరిక, నా
నా చరిత్ర మూలం నేనే.
అటువంటి కోరిక తీర్చవయ్యా అని చెప్పి దండం పెట్టిందట. ఈ కథకు మూలం నేనే, మూల మలుపు నేనే, నేను లేకపోతే కథ నడిచేది కాదు. అందుకొరకే మరి కథ లోపల ముదుగారు నా పేరు రావాలి, తర్వాత రంపాల మహారాజు పేరు రావాలని కోరుకున్నదట గాదేవరంబో. సదాస్తు బిడ్డ ఇస్తిపో అన్నాడ శ్రీకృష్ణ పరమాత్ముడు. అందుకొరకే అంటారయ్యా ఈ కథ పేరు కొందరేమో రాజా రంపాల మహారాజు కథ అంటారు, కొందరేమో రంభ రంపాల మహారాజు కథ అంటారు. ముదుగాల రంభ పేరు వస్తుంది, ఆ తర్వాత అటువంటి రంపాల మహారాజు పేరు వస్తుంది అయ్యా ఓ పెద్దలారో. దేవరంభ మర్యాద దేవలోకంలో బలం ఉన్నది. తండ్రి కొడుకులు తీసుకుని వచ్చి ధర్మరాజు కప్ప చెప్పి ద్వారక రేపెల్ల పట్టం వేడు శ్రీకృష్ణుడు. గప్పుడు అన్నాడు ధర్మరాజు, కొడుక గిన్ని రోజుల బట్టి గక్కడ దేవలోకం లోపల ఉంటివా, నేను నకల చక్రవర్తి పున్నాలదేవి కొడుకు మీద వాడి ఓ అని వదిలిండ్రు. అందరు బాధపడ్డరు. వాళ్ళు బాధపడతంటే గండి వేల చెరువు నిండుకున్నట్టాయే. అప్పుడు ధర్మరాజు అన్నాడు, ఇప్పటికి మించిపోయిందేమి లేదు, మొగోడు బతుకుంటే 40 ఏళ్ళకన్నా నాగవెల్లి చేసుకోవచ్చు. నా కోడలు రూపవాతికున్న మా కొడుకు రంపాల మహారాజు కొడుకు పుట్టే 22 ఏళ్లకు నాగవెల్లి చేస్తానన్న సమయం లోపల తల్లిదండ్రికి నాగవెల్లి జరగంగా మరి కొడుకు చూడరాదా. మరి మనవడా జగభూపాల మహారాజా నువ్వు ఎక్కడికన్నా పొమ్మనన్నాడట. తాత నేను ఎక్కడికి పోయేటోని కాదు. ఆనాడు సిరికపోయిన పట్టణానికి రాజులు చేసిండ్రు. లగ్గం నాగెల్లి అయిపోయాక అక్కడనే రాజ్యం వెళ్ళి వస్తున్నాడు పిల్లగాడు. సిరికపోయిన పట్టణం పోయి అక్కడ రాజ్యం వెళ్తాడు. మరి కొడుకు పుట్టే 22 ఏళ్ళ రూపవాతికును ఈ పిల్లగానికి రంపాల మహారాజుకు పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా,
పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా,
పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా,
పెద్దలంతా కూడినారా నాగవెల్లి చేసినారా,
అయ్యలంతా కూడినారా అక్షింతలేసినారా.
అయ్యలంతా కూడినారా అక్షంతాలేసినారా.
నాగవెల్లి అయిపోయింది.
ఆ
అప్పుడు ధర్మరాజు అన్నాడట, రానున్న కాలం లోపల మరి మా కోడలు చరిత్రే మరి కథలు కథలుగా వెలువాల, మా కొడుకు చరిత్రే కథలు కథలుగా వెలువాలని రాగి పత్రం మీద రచ్చలేమంట కొట్టిస్తున్నాడు.
ఆ ఆ ఆ ఆ
ఈ కథ పేరు రంభా రంపాల మహారాజు కథలు కథలు వెలువాల రాగి పత్రం కొట్టించి ఊళ్ళ మీద పంపిండు ధర్మరాజు.
ఆ రామ
మరి వాళ్ళ ఆత్మగల్లా వేల్పుల కోటిగారి పేరు మీద చెప్పించిన కథ పేరు రంభా రంపాల మహారాజు కథ ఇక్కడ సంపూర్ణమైపోతున్నది.
ఆ ఆ ఆ
ఈ కథను ఎప్పు అన్నోళ్లకు, కథను ఇవర్రాక మరి చెప్పినోళ్లకు, కథను నిద్రపోగొట్టుకుని కథ ఇన్నోళ్లకు అందరికి తోవల రారాజు మల్లయ్య తోడు నీడై ఉండాలి.
ఆ ఆ ఆ
ఆగో జై జై నందాను, జై జై నందాన, ఏడంట కోటయ్యో ఎలగాన రాడాయే, జై జై నందాన.
జయ నందన జయ నందన జయ నందన జయ నందన జయ నందన.